పిల్లలు రాజకీయం ఏం చేస్తారు అన్నటువంటి పార్టీని పదకొండుకు పడగొట్టి కూర్చోబెట్టినటువంటి అన్నదమ్ములకు అందరికీ శ్రీ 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 హుసేనప్ప తాత ఉరుసు ముందస్తు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మీకు అందరికీ. అలాగే ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నా జన సైనికులు, నా వీర మహిళలు, దిబ్బనకల్ గ్రామ జనసేన పార్టీ నాయకులకు, మహిళలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకందరికీ నేను తెలియజేస్తుంది ఒకటే, ఈరోజు ఆదోని నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన పార్టీ జెండాను పట్టినామంటే ఆ పట్టణం వెనకల ఈ రోజు ఎన్ని కష్టాలు అనుభవించినామనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని నాకు ఉంది. కానీ ఈ వేదిక సరిపోదు నాకు. ఎందుకంటే రాజకీయంలో కొత్త వాళ్ళు వస్తే ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, సామాన్యులు రాజకీయం చేయడానికి ముందుకొస్తే ఏ రకంగా ఇబ్బంది పెడతారనేది మేము అనుభవించాం కాబట్టి మీకు చెప్పాలనుకుంటున్నాం. కానీ ఒక్కటి మాత్రం మీకు అందరికీ మేము తెలియజేస్తున్నాము, ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరెన్ని అవమానాలు పెట్టినా మాకంటూ ఒక రోజు వస్తుంది. ప్రజలు చెయ్యి విడచకూడదు. ఆదోని నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం ఎన్ని ఇబ్బందులు అయినా ఎదుర్కోవాలని చెప్పి ఈ ఐదేండ్లు మేము ఇబ్బందులు ఎదుర్కొని మీ అందరి మన్ననలు పొందడానికి ఎన్ని కష్టాలైనా పడతాం. రోజు పస్తులుంటామో తెలీదు, రోజు ఇబ్బంది పడతామో తెలీదు. ఆదోని నియోజకవర్గ ప్రజల కోసం మేము నిలబడాలని చెప్పి జనసేన పార్టీ ఐదేళ్లు నిలబడుతూ వచ్చింది. కానీ దిబ్బనకల్ గ్రామ ప్రజల రుణం తీర్చుకోవడానికే ఈ రోజు ఈ జనసేన పార్టీ జెండా ఎగరేసారనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ అంగులు ఆర్పాటాలు కాదు, ఎందుకు మీ రుణం అని అంటున్నానంటే ఎన్డీఏ తరఫున బీజేపీ అభ్యర్థి పార్థసారథి గారు ఇక్కడ నిలబడితే దిబ్బనకల్లో మూడు పార్టీల కార్యకర్తలు రాజకీయం చేయడానికి ముందుకొస్తే ఏ రకంగా ఇబ్బంది పెడతారనేది మేము అనుభవించాం కాబట్టి మీకు చెప్పాలనుకుంటున్నాం. కానీ ఒక్కటి మాత్రం మీకు అందరికీ మేము తెలియజేస్తున్నాము, ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరెన్ని అవమానాలు పెట్టినా మాకంటూ ఒక రోజు వస్తుంది. ప్రజలు చెయ్యి విడచకూడదు. ఆదోని నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం ఎన్ని ఇబ్బందులు అయినా ఎదుర్కోవాలని చెప్పి ఈ ఐదేండ్లు మేము ఇబ్బందులు ఎదుర్కొని మీ అందరి మన్ననలు పొందడానికి ఎన్ని కష్టాలైనా పడతాం. రోజు పస్తులుంటామో తెలీదు, రోజు ఇబ్బంది పడతామో తెలీదు. ఆదోని నియోజకవర్గ ప్రజల కోసం మేము నిలబడాలి అని చెప్పి జనసేన పార్టీ ఐదేళ్ళు నిలబడుతూ వచ్చింది. కానీ దిబ్బనకల్ గ్రామ ప్రజల రుణం తీర్చుకోవడానికే ఈ రోజు ఈ జనసేన పార్టీ జెండా ఎగరేసామనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ అంగులు ఆర్భాటాలు కాదు. ఎందుకు మీ రుణం అని అంటున్నానంటే, ఎన్డీఏ తరఫున బీజేపీ అభ్యర్థి పార్థసారథి గారు ఇక్కడ నిలబడితే దిబ్బనకల్లో మూడు పార్టీల కార్యకర్తలు నాయకులు ఇంటింటా ప్రచారం చేస్తే ఈ రోజు దిబ్బనకల్లో మెజారిటీ ఇచ్చినటువంటి గొప్ప మనసున్నటువంటి ప్రజలు మీరు. మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తే ఉండదు. నేను ఇప్పటికీ చెప్తున్నా, చాలా మంది చాలా రకాలుగా మీ మధ్య వచ్చే అవాస్తవాలు ప్రచారం చేయొచ్చు. పార్థసారథి గారికి మీనాక్షి నాయుడన్నకి పడదంట, మీనాక్షి నాయుడన్నకి మల్లప్పకు పడదంట, వీళ్ళు వేరువేరుగా ఉన్నారంట అని. మేము మా స్వార్థాన్ని పక్కన పెట్టి ప్రజల కోసం కలిసే ఉంటామనేటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎవరి స్వార్థానికి ఇక్కడ మేము పనిచేయడం లేదు, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ ఒక భరోసా ఇవ్వడానికి ఈ రోజు జనసేన పార్టీ జెండా ఎగరేసి మీ ముందుకు రావడం జరిగింది. అలాగే దిబ్బనకల్ అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకు కూడా నేను చెప్తున్నా, ఇప్పటి వరకు వచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఒక ఎత్తు అయితే ఇక ముందు రాబోయేటువంటి అభివృద్ధి ఒక ఎత్తు ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఏ సర్పంచులైతే వైసీపీ హయాంలో గ్రామాన్ని అభివృద్ధి చేయలే చేసుకోలేకపోయారో, ఏ ఎంపీటీసీలు అయితే గెలిచి బొమ్మలుగా మారారో అటువంటి పరిస్థితి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండదు, ఉండబోదు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఇంటికి ఇంకా మూడున్నర సంవత్సరాల గడువు ఉంది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తాం, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తాం, ప్రతి కాలనీలో సీసీ రోడ్లు వేస్తాం, ప్రతి మురికి నీళ్లు పారి డ్రైనేజీలు బయటికి వెళ్ళేటట్లు చేస్తాము, ప్రతి గేర్లో వీధి దీపాలను కూడా చే ప్రతి గ్రా ప్రతి వార్డులో కూడా వీధి దీపాలు ఏర్పాటు చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకు మేము తెలియజేస్తున్నాము. అలాగే రాజకీయాల్లో ప్రజల్ని నేను కోరుకునేది ఒకటే, మీరు గ్రామ స్థాయిలో మీకు చాలా విషయాలు పైన ఏం జరుగుతున్నాయో మీకు తెలుసుకోలేదు. నేను అందుకే చెప్తున్నా, ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఉంటుంది, ఫోన్ లో ఏదొస్తే అదే నిజమని అనుకుంటారు. కానీ ఫోన్ లో వచ్చేటువంటి దాంట్లో కావాలని కల్పితం చేసే అవాస్తవాలు ప్రచారం చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీకు నిజం తెలియాలంటే, ఏది వాస్తవమో ఏది అబద్ధమో తెలియాలంటే పక్కనున్నటువంటి చదువుకున్న వాళ్ళు యువకులు అడగండి, లేదా ఒకటికి రెండు సార్లు పరిశీలించండి. నేను ఒక్క విషయం చెప్తున్నా మీకు అందరికీ, ఇదే తిరుపతి లడ్డు విషయంలో పవన్ కళ్యాణ్ గారు తిరుపతి లడ్డు కల్తీ జరిగింది, తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసింది వైసీపీ హయాంలో అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేశాడు. ఈ రోజు ఇదే వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పి. పవన్ కళ్యాణ్ గారు ఏ ఆధారం మీద ఆ రోజు మాట్లాడారో తెలుసా? నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనేది ఒకటి ఉంటుంది, జాతీయ పాల ఉత్పత్తి కేంద్రం అనేది గుజరాత్ లో ఉంటది. ఎప్పుడైతే ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెయ్యిలో కల్తీ జరుగుతూ ఉంది అని చెప్పి టిటిడి దేవస్థానం అధికారులు చెబితే ఆ శాంపుల్ ని ఎన్డీడీబీకి పంపిస్తే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు ఇచ్చింది ఏమిటంటే, ఇందులో కల్తీ జరిగింది వాస్తవమే, ఇందులో వెజిటేబుల్ పామ్ ఆయిల్ కలిపారు, దాంతో పాటు జంతువుల కొవ్వు కూడా ఉండవచ్చు అని చెప్పి ఎన్డీడీబీ రిపోర్ట్ ఇస్తే దాన్నే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు తెలియజేశారు. కానీ ఈ రోజు సిబిఐ ద్వారా ఏర్పాటు చేసినటువంటి సిట్ ద్వారా ఈ రోజు నివేదిక తీస్తే, ఇంట్రాగేషన్ తీస్తే అసలు పాలే కొనుగోలు చేయకోకుండా తిరుపతికి నెయ్యి సప్లై చేశారు ఈ భోలే బాబా డైరీ వాళ్ళు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు వైసీపీ అంటా ఉంది, అసలు జంతు కొవ్వే లేదు ఇక్కడ, మా మీద అబద్ధాలు ప్రచారం చేశారని. నేను వైసీపీ వాళ్ళు అడుగుతా ఉన్నా, అయ్యా బాబు పాలే లేకోకుండా నెయ్యి ఎట్లా వస్తుందా బాబు అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దానికి సమాధానం చెప్పండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జంతు కొవ్వు కలిసిందంటే మీకు బాధ అనిపిస్తా ఉంది. ఈ రోజు ఎన్డీడీబీ ఇచ్చినటువంటి ఆధారంగా పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మాట్లాడారు. కానీ ఇప్పుడు ఏం తెలియంది? పాలే లేదు, ఒక చుక్క పాలు లేకోకుండా నెయ్యి ఎట్లా వస్తుందా? రైతన్నలు మీరు చెప్పండి, అక్క చెల్లెమ్మలు మీరు చెప్పండి. నేను అడుగుతా ఉన్నా, కెమికల్ తో తయారు చేసినటువంటి నెయ్యిని మీరు తిరుపతి తిరుమల దేవస్థానానికి మీరు సప్లై చేసి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు కొలిచేటువంటి వెంకటేశ్వర స్వామిని ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి భక్తుల మనోభావాల మీద మీరు దెబ్బ కొట్టి ఈ రోజు దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారే, ఇది తప్ప కాదా అని అడుగుతున్నా. కల్తీ కల్తీనే. నేను అందుకే చెప్తున్నా, ఎప్పుడైనా కానీ ఈ వైసీపీ వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందంటే, నేను ఉదాహరణకి చెప్తున్నా, ఉదాహరణకి ప్రజలకంతా అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఎక్కడైనా దొంగతనం జరిగింటది, ఈ రోజు ఫలానా చోట లక్ష రూపాయల దొంగతనం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అవుతుంది.
పోలీసులు దొంగని వెతికి పట్టుకుంటారు. ఆ దొంగ దగ్గర తొంభై తొమ్మిది వేలు దొరుకుతాయి. ఈ వైసీపీ వాళ్ళ తీరని తెలుసా? ఆ లక్ష రూపాయలు దొంగతనం అన్నాడు, ఇక్కడ తొంభై తొమ్మిది వేలు దొరికింది అని అంటాడు. ఆడు చేసిన తొంభై తొమ్మిది వేలు దొంగతనం చూడండి బాబు అంటే అది మనకు కనపడదు. ఈ రకంగా వైసీపీ వాళ్ళ ప్రవర్తన ఉంటది. అదే రకంగా ఈ టీటీడీ డైరీ విషయంలో కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట కల్తీ జరిగింది కానీ జంతువులు కొవ్వు కలసలేదు కదా అని అంటారు. అదే బాబు, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా వెలిచే కొలిచేటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మీ వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు, మీ వైఎస్ రాజశేఖర రెడ్డి తోడల్లుడు అక్కడ ఉన్నప్పుడు జరిగినటువంటి కల్తీ వ్యవహారంలో మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకున్నారే మీరు. ఇదే ఎన్డీఏ వచ్చి బయట పెడితేనే కల్తీ జరిగిందని నేషనల్ మీడియా మొత్తం మొత్తుకుంటారంటే జంతువుల కొవ్వు కలిసిలేదంటారంటే బాబు నాకు అర్థం కాలేదు. అంటే తొంభై తొమ్మిది వేలు లక్ష రూపాయల దొంగతనం అన్నప్పుడు తొంభై తొమ్మిది వేలు దొరికితే ఆ దొంగ మంచోడైపోతాడా అని వైసీపీ నేను అడుగుతా ఉన్నా. దొంగతనం దొంగతనం అవునా కాదా? కల్తీ కల్తీ అవునా కాదా? దీనికి సమాధానం చెప్పండి అంటే పోస్టర్లు వేస్తారు, రాజకీయం చేస్తారు. ఎవరికి ఇక్కడ పోస్టర్లు వేసి రాజకీయం చేసే పద్ధతి ఎన్డీఏ ప్రభుత్వంలో లేదు. ఎవరి మీద దౌర్జన్యం చేసేటువంటి పద్ధతి ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు. దానికి మా పవన్ కళ్యాణ్ గారు ససేమిరా ఒప్పుకోరు, మా చంద్రబాబు నాయుడు గారు ససేమిరా ఒప్పుకోరు అనేటువంటి విషయాన్ని కూడా వైసీపీ వాళ్ళకి మళ్ళీ తెలియజేస్తున్నా. అందుకే ప్రజలారా, ఏది నిజమో ఏది అబద్ధమో మీరు తెలుసుకోవాలి. పార్టీల్ని గుడ్డిగా అభిమానించొద్దండి. అది వైసీపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్ట్ కానీ, కాంగ్రెస్ కానీ, ఏ పార్టీ నాయకులు ఎంత చిత్తశుద్ధితో నిలబడుతున్నారు, ఏ పార్టీ నాయకులు నిజం చెప్తున్నారు అనేటువంటి బేరీజు మీరు వేసుకునే రోజు వచ్చేంత వరకు మీ గ్రామాల అభివృద్ధి కాదు, ఈ నియోజకవర్గం అభివృద్ధి కాదు, ఈ రాష్ట్రం అభివృద్ధి కాదు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అందుకే మేము జనసేన పార్టీగా మీ ముందుకు వచ్చాం. ఈ రోజు ఎస్ మల్లప్ప ఈ రోజు వరకు ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యే కూడా కాదు, మల్లప్ప ఈ రోజు వరకు ఆదోని నియోజకవర్గానికి చైర్మన్ కాదు, మల్లప్ప ఈ రోజు వరకు ఆదోని నియోజకవర్గానికి కౌన్సిలర్ కూడా కాదు. అవును, నేను ఒప్పుకుంటా. కానీ మల్లప్ప ఇరవై ఐదేళ్లు ఆపదలో ఉన్నటువంటి నిర్భాగ్యులకు రక్తమిచ్చి ప్రాణం నిలబెట్టిన మల్లప్ప, ప్రాణం నిలబెట్టిన చిరంజీవి అభిమానులు, ప్రాణం నిలబెట్టిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. ఈ రోజు ఏ పేదింట్లోనే కష్టం వస్తే అయ్యా బాబు మా పేద పాపకు పెళ్లి చేయలేకపోతున్నామంటే ఆ పెళ్లికి ఖర్చులకి ఇచ్చినటువంటి జన సైనికుణ్ణి నేను. ఈ రోజు పేదలు చదువుకుంటారంటే నా సొంత డబ్బునిచ్చినటువంటి జన సైనికుణ్ణి నేను. ఈ రోజు ఏ కష్టం వచ్చినా ఆ కష్టం కోసం ఇరవై ఐదు సంవత్సరాలుగా నిలబడుతున్నటువంటి చిరంజీవి గారి అభిమాని నేను, పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్ నేను. ఇది దమ్ముతో చెప్పగలను, నా లెక్క ఇంకొక నాయకుడు చెప్పగలడా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు పదవులు లేకపోయినా పదవులు లేకపోయినా జనం కోసము పిచ్చి పట్టినట్లు మీ మధ్యలో తిరుగుతున్నాము. సర్వస్వం కోల్పోయి రోడ్ల పాలన కూడా జనం చెయ్యి విడవడానికి మా చేత కావట్లేదు. పట్టిన చెయ్యి విడిచే ప్రసక్తే లేదు. మీరు ఆశీర్వదించి మీరు ఏ రోజు ఒక రోజు మీ ద్వారా నాకు ఒక పదవి వస్తే ఇంకా మీకు సేవ చేయాలనేది తప్పితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన జనసేన పార్టీలో జన సైనికులు ఉండదనే విషయాన్ని కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నా. అందుకే చెప్తా ఉన్నాను, ఈ రోజు మంచిని ఆదరించండి, మంచిని గుర్తించండి. ఈ మంచిని చంపి చెడు రాజ్యం ఏలడానికి ప్రయత్నిస్తా ఉంది, చెడుని తిప్పి కొట్టండి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున జనసేన పార్టీ జెండా ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క అండదండలు, మీ యొక్క అభిమానం మా జనసేన పార్టీకి ఎప్పటికీ ఉండాలనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. పెద్దలు మీరు, నేను ఒకటే చెప్తున్నా, పిల్లలు రాజకీయం ఏం చేస్తారు అన్నటువంటి పార్టీని పదకొండుకు పడగొట్టి కూర్చోబెట్టినటువంటి పిల్లలు వాళ్ళేం చేస్తారు, వాళ్ళకు ఓటు హక్కు కూడా లేనటువంటి వాళ్ళని ఈ రోజు ఎంటేసుకుని తిరుగుతారని అంటే ఈ రోజు తరిమి తరిమి వైసీపీని కొట్టింది ఈ రోజు ఈ కూటమిలో జనసేన పార్టీ కూడా భాగస్వామి అనేటువంటి విషయాన్ని తెలుసు. అందుకే పెద్దలందరికీ తెలియజేస్తున్నా, అమ్మలారా అక్కలారా మీరు గుర్తుపెట్టుకోండి, రాజకీయం చేసేటోడు మీ నుంచి డబ్బు సంపాదన చేయాలనుకునేటువంటి వాడు, మిమ్మల్ని మోసం చేయాలనుకునేటువంటి వాడు రోజు మంచోళ్ళ మీద బురద చల్లుతుంటారు. కానీ ఇదే పిల్లలే ఈ రోజు ఏ ఆపదని వచ్చినా కూడా ఈ రోజు నా దాకా తీసుకొని వచ్చి చేత అయితే వాళ్ళ ద్వారా మీకు సేవ చేసేటువంటి గుణము ఈ పిల్లలకు ఉంది అనేటువంటి విషయాలు కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈ రోజు ఇటువంటి వాళ్ళకి నేను నాయకత్వం వహిస్తున్నానని అంటే నేను చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అనేటువంటి విషయాలు కూడా నేను తెలియజేసుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారి కింద పని చేయాలంటే దమ్ముండాలి. పవన్ కళ్యాణ్ పనిచేసేది. ఎందుకంటే ఒక రూపాయి అవినీతి చేస్తే ఒప్పుకోడు, ఒకరికి సాయం చేయను అంటే ఒప్పుకోడు, ప్రజల కోసం నిలబడు అంటాడు. అందుకే నేను చెప్తున్నాం, అందరూ నీకు అధికారం వచ్చింది కదా, పదవులు వచ్చాయా, పదవులు వచ్చాయా, పదవులు వచ్చాయా, ఇన్నేళ్ళు కష్టపడుతున్నావు కదా అంటే మాకు పదవులు వద్దు, పవన్ కళ్యాణ్ ముద్దు. ఇది ఒకటే జనసేన పార్టీవి. మాకు పదవులు వద్దు, ప్రజలు ముద్దు, పవన్ కళ్యాణ్ ముద్దు. ఇంకా చెప్తున్నా, పదవులు ప్రజలు ఇచ్చేటువంటి, ప్రజల గుండెల్లో ఇచ్చేటువంటి పదవులు మాకు చాలా అనేటువంటి విషయాలు కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే చెప్తున్నాం, ఈ రోజు Telugu Desam party, B J P party, Janasena party బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, ఎందుకంటే కుటుంబం పెద్దదైపోయింది, ఒక పార్టీ మూడు పార్టీలు అయిపోయినాయి కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధాలు మన మధ్య ఉంటాయి. మీకు గుర్తొస్తుంటుంది ఇబ్బందుల విషయంలో చిన్న చిన్న మనస్పర్ధాలు. కానీ ప్రజల కోసం అన్ని పక్కన పెట్టి అడుగులేస్తామనేటువంటి ప్రమాణం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మా మనస్తత్వంలో మేము నగ్గాలనేటువంటి మనస్తత్వం జనసేన పార్టీ కాదు. మా పక్కనోడు నెగ్గినా కూడా మేము నెగ్గినటువంటి అని భావించేటువంటి వాళ్ళు. చివరిగా నిలబడేది, ఈ త్యాగాలు చేస్తుండేది, ఈ కష్టాలు అనుభవిస్తున్నది, ఈ ఇబ్బందులు పడుతుండేది, ఈ అవమానాలు అనుభవిస్తుండేది మీకోసం, ప్రజల కోసం అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంటూ మీ అందరూ ఆశీర్వాదం మాకు ఉండాలి. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీని మీ గుండెలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారిని ఆదరించండి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, సొంతం డబ్బు సొంతం డబ్బు సంపాదించినటువంటి డబ్బును గత ప్రభుత్వంలో రైతుల ఆత్మహత్యలు చేసుకుంటే మూడు వేల మందికి ఒక్కొక్కరికి లక్ష చొప్పున ముప్పై కోట్ల రూపాయలు త్యాగం చేసినటువంటి జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో ప్రజల విషయంలో అనేటువంటి విషయం తెలిసినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఏ పవన్ కళ్యాణ్ గారు అయితే గేట్ కూడా తాకనీయమన్నోళ్ళు ఈ రోజు వాళ్ళ ఇంటి గేటు బయటకు బయటికి బయటికి రావడానికి భయపెడుతున్నారు. అదే అసెంబ్లీ గేట్ లో ఇరవై ఒక్క మందిని నిలబెట్టుకొని ఇరవై ఒక్క మందిని సింహంలో ఈరోజు అసెంబ్లీలో కూర్చోబెట్టినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. అందుకే మీకు అందరికీ తెలియజేస్తున్నా, ఆయనైనా అష్టైశ్వర్యాలు వదులుకొని వెనకల సిరి సంపదలు కొన్ని వందల కోట్లు ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా వదులుకొని ఈరోజు రాజకీయాల్లో ప్రజల కోసం వచ్చినాడని అంటే పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం గురించి ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళి కూడా ఆలోచించండి. ఆయన గారి గురించి అబద్ధాలు వంద చెప్పొచ్చు, కానీ నిజం అనేది ఒకటి ఉంటది. ఆ నిజం ఎక్కడ ఉంటది? పైన భగవంతుని దగ్గర ఉంటది. ఆ భగవంతుడు ఇచ్చేటువంటి బహుమానం ఎలా ఉంటదంటే, నిజం ఈ రోజు కష్టం అనుభవించవచ్చు నిజం చెప్పేవాడు, రేపు తప్పకుండా ఆ నిజం చెప్పేవాడు వెనకల భగవంతుడు, ఆ భగవంతుడు లాంటి ప్రజలు ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన!